సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండేది మొదటి పేద ఒకటి అధ్యాయం పదమూడు వచ్చిన రక్షణ నిరీక్షణ మార్మర్స కలిగి ప్రభుని యేసుక్రీస్తును వెంబడిస్తూ ఆయన అంత నమ్మిక వంచి రాకడక ఎదురుచూస్తూ ఉండాలి రెండు వేల సంవత్సరాల క్రితం రక్షకుడు వస్తాడని అందరు వేచి ఉన్నారు అయితే ఏరుశిల్లి మందిరంలో సుమ్యోను బాలుడైన ఏసయ్య ఎత్తుకొని నాథ నా బ్రతుకు ధన్యమైనదని సంతోషించాడు ప్రభుని యేసుక్రీస్తు లేఖనాల ప్రకారం ఈ లోకంలో జన్మించి రక్షణ ప్రసాదించాడు మరల వధువును అనగా తన రక్తమిచ్చుకున్న తన విడలను తీసుకువెళ్ళటకు మధ్యాకాశంకు రానయ్యున్నాడు ఈ లోకంలో నిందలు అవమానములు ఆటంకాలు వ్యతిరేకతలు శత్రుతులు ఉన్నాయి అధైర్యపడక వీటన్నిటిని మరచి సత్యవాక్యమును చేపట్టి వాక్యాన్ని ధ్యానించాలి భుజించాలి గైకొనాలి దాని ప్రకారం జీవించాలి సంపూర్ణ నిరీక్షణ కలిగి ఆయన నీతి బాటలో జీవ మార్గంలో రాజమార్గంలో పయనిస్తూ గొర్రెపిల్ల ముద్ర జీవం గల దేవుని ముద్రను కలిగి బుద్ధిగల కన్యకలు వలె వధు గుంపులో చేరి ఎత్తబడే భాగ్యము దయచేమని కన్నీటితో ప్రార్థించాలి దేవుడు నీ హృదయ తీర్చును తీర్చునుగాక ఆమెన్